Welcome to New TV Telugu. Vijayawada రాజకీయాల్లో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇన్నాళ్ళు తన సోదరుడు విజయవాడ ఎంపీ కేశినేని చిన్నిపై ఆరోపణలు గుప్పిస్తున్న మాజీ ఎంపీ కేశినేని నాని వీటి తీవ్రతను పెంచేస్తున్నారు. దీంతో ఎంపీ చిన్ని తన నియోజకవర్గ పరిధిలోని టీడీపీ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ను రంగంలోకి దించారు. దీంతో ఆయన కేశినేని చిన్ని ఆర్థిక అక్రమాలపై దర్యాప్తు చేయాలని కోరుతూ సిబిఐకి లేఖ రాశారు. కొలికపూడి చేసిన ఆరోపణలు లేఖకు రెండు ముక్కల్లో కేశినేని నాని ఎక్స్ వేదికగా కౌంటర్ ఇచ్చారు. అసలు ఆ లేఖలో ఏం రాశారు, దానికి నాని ఏం కౌంటర్ ఇచ్చారు, ఇప్పుడు తెలుసుకుందాం.
ఆర్థిక నేరాలకు పాల్పడడంలో, రుణాలు ఎగ్గొట్టడంలో కేశినేని నాని ఘనపాటి అని కొలికపూడి ఆరోపించారు. వైసీపీ జెండాతో నాని అజెండా అమలు చేస్తున్నారన్నారు. రాజకీయ కుట్రలో భాగంగానే ఎంపీ కేశినేని శివనాథ్పై బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారన్నారు. షెల్ కంపెనీలతో నాని ఆదాయాన్ని మళ్లిస్తున్నట్లు ఆయన తెలిపారు. లిక్కర్ స్కామ్పై జరిగే సిట్ విచారణ నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు ఆరోపణలు చేస్తున్నారన్నారు. గత 10 ఏళ్లుగా ఎంపీ పదవిని ఆయన దుర్వినియోగం చేశారన్నారు. కేశినేని నాని ఎంపీగా ఉన్న 10 ఏళ్ల కాలంలో విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ 11 నెలల కాలంలో ఎంపీ కేశినేని శివనాథ్ విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాడనే అంశంపై చర్చకు రావాలని నానికి సవాల్ ఆయన విసిరారు. వరదల సమయంలో కేశినేని నాని ఎక్కడ ఉన్నాడంటూ సూటిగా ప్రశ్నించారు. 10 సంవత్సరాల కాలంలో విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఎన్నిసార్లు పర్యటించారో చెప్పాలన్నారు. జగన్ రెడ్డి అండ్ టీంను కాపాడే ఎజెండాతో లిక్కర్ స్కామ్ విచారణ ప్రజల నుంచి డైవర్ట్ చేసేందుకు ఎంపీ కేశినేని చిన్నిపై బురద చల్లేందుకు ప్రయత్నం చేస్తే నాని నైతికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారని హెచ్చరించారు. ఇలా కొలికపూడి చేసిన ఆరోపణలు లేఖకు రెండు ముక్కల్లో కేశినేని నాని కౌంటర్ ఇచ్చారు. కొలికపూడి సిబిఐకి రాసిన లేఖలో member of parliament, parliamentary committee member అంటూ వాడిన పదాల్ని గుర్తు చేస్తూ ఎక్స్లో కేశినేని నాని ట్వీట్ చేశారు. ఇందులో ఆయన ఇంతకీ ఈ మహానుభావుడు ఎమ్మెల్యేనా ఎంపీనా, జస్ట్ ఆస్కింగ్, ఇటువంటి బఫున్లను తమ ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్నందుకు ప్రజలు తలపట్టుకుంటున్నారు అంటూ పేర్కొన్నారు.